జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామంలో ఈరోజు మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కట్కూరు గ్రామస్తులైన వంగా శ్రీనాథ్ రెడ్డి వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. గ్రామస్తులు అతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
పెరుగుతా వస్తుంది.
హలో, నమస్తే.
బీపీ షుగర్ ఉందా?
లేదు, బాగే.
మందులేం వాడట్లేదు.
ఇగో ఖర్చులు మన బచ్చన్.
మరి అక్కడ వచ్చి మెడిసిటీకి వచ్చి చేయించుకోవాలి. ఆపరేషన్ చేసి ఆపరేషన్ చేసి అది ఏదైతే
ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
ఆపరేషన్ చేయించుకోవాలి.
ఓకే.
ఎప్పుడైతే ఏదైతే ఉందో తీసేస్తారు. షుగర్ అయితే ఏం లేదు, కానీ కొంచెం గోళీలు ఏం వాడట్లేదు. ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
నిడిగొండ శ్రీమణి చెంత మెడిసిటీ హాస్పిటల్ మరియు వంగ శ్రీనాథ్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో నేడు కట్కూరు గ్రామం, బచ్చన్నపేట మండలం, జనగామ జిల్లాలోని మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేశారు. మరియు ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం వల్ల మా ఊ మా ఊర్లో దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది వయోవృద్ధులు మరియు మహిళలు మహిళలు ప్రతి ఒక్కరూ ఈ మెడికల్ క్యాంప్ని సద్వినియోగం పరుచుకున్నారు. ప్రత్యేకంగా వంగ శ్రీనాథ్ రెడ్డి అన్న గారికి మరియు సురేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే
శ్రీనాథ్ రెడ్డి, మాది గ్రామం కట్కూరు, బచ్చన్నపేట మండలం, జిల్లా జనగామ. ఈరోజు మా కట్కూరు గ్రామంలో హెల్త్ క్యాంప్ జరగడం పెట్టడం జరిగింది. ఇక్కడ కట్కూరులో చాలామంది వృద్ధులు కానీ కొన్ని బస్సులు ఎక్కి బయటికి పోనీకి, హాస్పిటల్ పోనీకి ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి రావడం జరిగింది. దాని గురించి ఈరోజు మనం మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ ఇవ్వడం జరుగుతుంది. కట్కూరులో హెల్త్ క్యాంప్లో మనం ఫ్రీ మెడిసిన్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళందరినీ మళ్ళీ మనం హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొచ్చి మళ్ళీ బస్సు బస్సు ఏర్పాటు చేసి అందరినీ తీసుకొచ్చి మళ్ళీ ఆపరేషన్స్ కానీ వాళ్ళకి సమస్య ఏమైనా ఉన్నా, పెద్ద పెద్ద సమస్యలు ఏమైనా జరిగి ఉన్నా కూడా వాళ్ళందరినీ మళ్ళీ తీసుకొచ్చి కట్కూరు గ్రామంలో మళ్ళీ వదలడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మనకు ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించిన మెడిసిటీ హాస్పిటల్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హెల్త్ క్యాంపు పెట్టిన వాళ్ళు శ్రీనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. గ్రామ ప్రజల నుంచి అందరం కూడా అది ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేసిండు కాబట్టి ప్రతి ఏడు కూడా ఇట్లే చేస్తే ఆయన కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటాడని మేము కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను.
అమ్మ, నీ పేరేం పేరు? నీకు ఆరోగ్య సమస్య ఏం సమస్య ఉన్నది? ఏం ఏం కాళ్ళు నొప్పులా, చేయి నొప్పులా? ఉమ్, ఇప్పుడు డాక్టర్ చూపించుకున్నావా? ఈడ ఈడ ఇప్పుడు ఈడ చూపించుకున్నావా? ఏమన్నారు? ఆ, ఇవి గోళీలు ఇచ్చారు కదా, ఇవి మంచిగా వాళ్ళు ఎట్లా చెప్పిర్రో, పూటకు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఏమేమి వేసుకోమని చెప్పిర్రో అవి వేసుకో, మంచిగా తక్కువ అవుతాయి. ఒకవేళ మీకు ఈ కంటికి సమస్యలు ఏమన్నా ఉంటే సోమవారం తీసుకుపోతారు, వాళ్ళే ఫ్రీగా తీసుకుపోతారు బస్సులో. తీసుకుపోయి మీకు ఎలాంటి ట్రీట్మెంట్ ఏమైనా చేసి మళ్ళీ ఫ్రీగా పంపిస్తారు. ఎవరికి రూపాయి ఇవ్వద్దు, ఫ్రీగా అంతా మొత్తం ఫ్రీ ఇదంతా. ఉమ్, ఓకే.